పడుతున్నారు, అక్కడికి వెళ్ళి కూర్చోండి, వెళ్ళండి.
ఏమయ్యా, వచ్చి రాగానే ఆవిడ కాళ్ళ మీద పడుతున్నావే, మీ నాన్న ఏమైనా రాజకీయ నాయకుడా?
కాదండి, నాకు బాగా తెలిసినప్పుడు నా వెల్విషర్.
అయ్యో, నాకు చాలా కాలంగా తెలిసిన అబ్బాయే. ఇక మొదలు పెడదామా?
నేను రెడీ.
ఉండు ఉండు. నీకు తెలిసిన వాడంటే నువ్వు మరీ ఈజీ క్వశ్చన్స్ అడుగుతావు, అందుకని నేను అడుగుతాను. హలో, కొంచెం ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. అప్పిచ్చు వాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరును ద్విజుడును చొప్పడిన యోర నుండుము చొప్పడకు నట్టి యోర జొరకుము సుమతి. ఈ పద్యాన్ని రాసింది ఎవరో చెప్పగలవా?
ఎవరు రాస్తే ఏమిటి సార్, పద్యం చాలా బాగుంది.
నేను ఎవరు రాశారో అని అడిగా.
సార్ బాగుందని చెప్పాను కదా.
సరే, కష్టపడి పైకొచ్చిన వాడికి అదృష్టంతో పైకొచ్చిన వాడికి తేడా ఏమిటనే చెప్పగలవా?
ఎలాగోలా పైకి వచ్చాడు కదా, సంతోషపడండి.
నువ్వు ఏం పనిచేస్తున్నావు నేను తెలుసుకోవచ్చా?
ఫ్రాంక్గా చెప్పాలంటే గాలికి తిరుగుతూ సైట్ కొడుతూ ఉంటాను.
అలాగా, అలాగే తిరిగి ఏ దారిని వచ్చావో ఆ దారినే వెళ్ళు.
సార్.
ఓ మ్యాన్.
అయ్యో సార్, అతను చాలా మంచివాడు సార్, సెలెక్ట్ చేయండి సార్.
మేడం, ఏంటి ఎంత మాట అన్నారు?
ఏ మేడం, సైట్ కొట్టడం తప్ప వేరేమీ తెలియదు అంటున్నాడు. వాడు నేను ఎలా సెలెక్ట్ చేయను?
సార్ సార్ మా ప్రిన్సిపల్ గారు అబ్బాయి సార్, ప్లీజ్.
అవును సార్.
అది కొంచెం ముందు నా శిష్యుడు వచ్చాడే, వాడు వీడికంటే ఎంతో బెటర్. వాడు నువ్వు సెలెక్ట్ చేసావా?
అది వదిలేండి సార్, నేను మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాను. చాలా కాలంగా మీ తెలివిని ప్రతిభని ఫాలో అవుతూ వస్తున్నాను. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఈ రోజే నిర్ణయించుకున్నాను.
Thank you very much. Thank you.
ఏం సార్, నేను మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాను కదా, మీకు నేను నచ్చానో లేదో చెప్పలేదే.
చాలా బాగా ఆలోచించాల్సిన విషయం.
రా రా, ఇదిగో ఇదిగో ఆ పక్కడేవో. క్షమించాలి, మీరందరూ ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చుంటారు, కానీ మీకు స్వీట్లు మాత్రమే ఇస్తున్నాం.
సార్, ఎందుకు సార్ స్వీట్ ఇస్తున్నారు?
మాకు కావాల్సిన అబ్బాయిని అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాం. మీరు స్వీట్లు తిని తిరిగి చూడకుండా వెళ్ళిపోండి.
ఏంటి ఆల్రెడీ సెలెక్ట్ చేశారా? మమ్మల్ని ఇంటర్వ్యూ చేయకుండా ఎలా సెలెక్ట్ చేస్తారు సార్?
ఏంటి గోకుతున్నావు? నీ పేరు గోకిన్ రామారావా?
లేదు సార్, ఒక అమ్మాయికి ఇద్దరు అబ్బాయిల్ని సెలెక్ట్ చేసేట్టుగా ఏదైనా ఐడియా ఉంటే వేయండి సార్.
ఒక అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలా? నువ్వు పుట్టిన రూటే తప్పుగా ఉందే. నీకు ఒక అబ్బా ఒక ఫాదరా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పగలిగారు సార్?
కొయిలేషన్ గవర్నమెంట్ అని అర్థమైందిలే. టూత్ పేస్ట్ అడ్వర్టైజ్మెంట్ అని అవుతున్నారు, వెళ్ళిరండి.
సార్, కోటి రూపాయలు అనగానే మా ఆవిడే వీర తిలకం దిద్ది పంపించింది సార్. ఆమెకి ఏం సమాధానం చెప్పను?
వైఫే పంపించిందా?
అవును సార్.
అలాంటి వైఫ్ దొరకడం నీ అదృష్టం. విశాల హృదయం ఉన్న నీ భార్యకు ఈ స్వీట్ ఇవ్వు.
సార్, వేరే దారే లేదా సార్?
ఇంటికి వెళ్ళడానికేగా, అదిగో దొడ్డిదారు ఉంది.
సార్, సెలెక్ట్ అవటానికి ఏదైనా దారుంటే చెప్పండి సార్.
ఓ అదా, లోపల సెలెక్ట్ అయిన వాళ్ళందరూ డబ్బే అక్కర్లేదన్నారు. మీరు డబ్బు అక్కర్లేదంటే మిమ్మల్ని లోపల తీసుకెళ్లి ఇంటర్వ్యూ చేయిస్తాను, ఏమంటారు? ఏంటయ్యా డబ్బు గురించి చెప్పగానే మాయమైపోయారు? ఏంటో కింద వెతుకుతున్నావు? ఏం మగాళ్ళరా వీళ్ళు? వైఫ్ని లైఫ్ పార్ట్నర్గా చూడకుండా బిజినెస్ పార్ట్నర్గా చూస్తున్నారు. ఆ బిజినెస్ లోనూ వైఫ్ ఇన్వెస్ట్మెంట్ గాను వీళ్ళు వర్కింగ్ పార్ట్నర్ గాను ఉండాలని చూస్తున్నారు. ఏం దేశం రా ఇది?
ఇండియా.
సార్ సార్.
ఏ సార్?
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
గుడికెళ్ళారు. మీరెవరు?
నేను ఇంద్రానికి నన్ను సెలెక్ట్ చేశారు. సార్ సార్
పెళ్లి కొడుకా? అందరికీ లక్ష్మి లాంటి అమ్మాయి దొరికితే మీకు మా ఇంటి మహాలక్ష్మి దొరికింది. ఆ ఇంద్రాణి, రామా, ఈయనే నీకు కాబోయే భర్త.
వీల్ చైరా? కట్నం ఇచ్చే విషయంలో అందరితో సమానంగానే ఇస్తున్నారు, కానీ పిల్లనిచ్చే విషయంలో మాత్రం నాకు అన్యాయం చేశారు.
ఏమంటున్నావు?
నా విషయంలో మాత్రం సరైన నిర్ణయం తీసుకోలేదనిపిస్తుంది.
అర్థమయ్యేలా చెప్పు.
అదే అవిటిదే. నా మొహం చూస్తే అమాయకుల్లా అనిపిస్తున్నానా? ఇప్పుడు నేనున్న పరిస్థితిని బట్టి మీరిచ్చే డబ్బుకి ఆశపడి ఈ కుంటిదాన్ని చేసుకున్నాననుకో, జీవితాంతం నా బతుకు కూడా కుంటిదైపోతుంది కదా.
ఏంటో వాగుతున్నావు?
వదిలే సింహాచలం, వదిలే. పెళ్లి కొడుకంటూ వచ్చాక అందమైన అమ్మాయిలో కూడా ఏదో లోపం వెతుకుతారు. నన్ను చేసుకుంటానని వచ్చారు కదా, నేనేమో అటిదాన్ని. ఇలా చూడండి, అందరికీ కోటి రూపాయలు వరకట్నం ఇస్తామని మా వాళ్ళు చెప్పారు. మీకు నేను రెండు కోట్లు ఇప్పిస్తాను, సంతోషమేనా?
కరెక్ట్, నువ్వు నన్ను బాగా అర్థం చేసుకున్నావు. నా శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇస్తేనే న్యాయం. పర్వాలేదు, నేను నేను చేసుకుంటాను. ఓకే?
ఇప్పుడు మీ మాటలు విని నా మనసుకు చాలా సంతోషంగా ఉంది. పెళ్లికి ఇంకా ఇరవై నాలుగు గంటలు టైం ఉంది. కానీ ఆ లోపల మీకు ఒకవేళ యాక్సిడెంట్ అయి రెండు కాళ్ళు పోయాయి అనుకోండి, తర్వాత జీవితాంతం మిమ్మల్ని నేను భరించక తప్పదు కదా, ఒక శవంలాగా. అప్పుడు మీరు నాకేం కూలి ఇస్తారు? టర్మ్స్ కరెక్ట్గా మాట్లాడుకుందాం, మాట వరుసకే. ఇప్పుడు తాళి కట్టిన తర్వాత వారం రోజుల్లోనే పుట్టుక్కుని మీరు అర్ధాంతరంగా చచ్చారనుకోండి, అప్పుడు జీవితాంతం మీ జ్ఞాపకాలే నా మనసులో ఉండాలా, లేక డబ్బు కోసం మనల్ని పెళ్లి చేసుకున్నవాడు పోయాడు, దరిద్రం వదిలిందనుకోవాలా? ఏం చేయాలో చెప్పండి. మీతోనే జీవితం పంచుకోవాల్సిన గతే పడితే నేను చావనైనా చస్తాను, కానీ ఆ పని మాత్రం చేయను. Please get out.
శభాష్, అవిటి దాని వైండు కూడా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావే.
ఎవరు అవిటిదే? సొంత కాళ్ల మీద నిలబడి అర్హత లేక వరకట్నం డబ్బుతో బతుకుదామనుకుంటున్న నువ్వే అవిటివాడివే. కానీ మా ఇంటి మహాలక్ష్మి అలా కాదు. ఎంసీఏ చదువుకుంది. ఒక పూట కష్టపడి సంపాదించి తినడానికి గతి లేని దరిద్ర నీకు పట్టినా సొంతగా సంపాదించి చచ్చే వరకు నీకు తిండి పెట్టి పోషించగలదురా. మానవత్వం లేని మృగానివిరా నువ్వు. నువ్వు ఇంకొకరి అవిటితనం గురించి మాట్లాడుతున్నావా?
సింహాచలం, సింహాచలం వదిలే, నా మాట విను, వదిలేసే, వదిలే.
ఈవన మాత్రమే కాదు, ఇక ముందు ఎవరినైనా ఎప్పుడైనా అవిటి దాని వల్ల నరికి పోగులు పడతాను. పోరా బయటికి, పొమ్మంటుంటే పోరా పోరా.
సింహాచలం.
వెధవా.
నన్ను క్షమించమ్మా, నీ పెళ్లి ఆగిపోవడానికి నేనే కారణమయ్యాను.
ఇంత ప్రయత్నం చేసి కూడా ఇంద్రానికి సెలెక్ట్ చేసిన అబ్బాయి అది అవిటిదని చెప్పి పెళ్లి చేసుకోనన్నాడు. దానికి పెళ్లి జరగకుండా మేమెవ్వరం పెళ్లి చేసుకోమని పిల్లలందరూ చెప్పేశారు. ఇంత కష్టపడి ఏర్పాటు చేసిన పెళ్లిళ్ళన్నీ అర్ధాంతరంగా ఆగిపోయాయి. కృష్ణ, అందరి పెళ్లిళ్ళు ఆగిపోయాయని ఆయనకి తెలిస్తే అయ్యో.
నా చెల్లెల్ని అవిటిదన్నందుకు నువ్వు ఆవేశపడింది నిజమైతే ఈ తాంబూలం తీసుకుని నా చెల్లెల్ని పెళ్లి చేసుకో.
దీనికి నేను ఒప్పుకుంటే డబ్బు కోసం ఆశపడ్డ వెదవకి నాకు తేడా లేకుండా పోతుంది. నా సంపాదనతో బతకడానికి సిద్ధమైతే మీ చెల్లెల్ని చేసుకుంటాను.
ఉండమ్మా.
కప్పుగా ఉంది. ఓవా ఇల్ల సురుట.
అయ్యో ఏంటమ్మా ఇది ఇంత పేనుగులు?
నేనేమి చేయరుదా?
సావిత్రి,
బావా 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 చూడు బావా, యారు వచ్చినారని.
ఎవరు? అయ్యయ్యో, ఏంటిది? ఎలిజబెత్ రాణిను ఎడ్వర్డ్ మహారాజు వచ్చినట్టు మీ అమ్మా నానేగా వచ్చింది.
అల్లుడు
నే వస్తా.
బావా.
అల్లుడు
మామయ్య,
అల్లుడు అల్లుడు, మీరు எனக்கு మరుమణ వస్తుంది, எனக்கு చాలా సంతోషం.
మీరు నాకు మామగారు కావడం నాకు చాలా సంతోషం. మామయ్య మామయ్య మామయ్య, దీన్ని కాసేపు వదిలేస్తారా?
తన్ని కూడా ఇల్లామ இருக்குது, నేను సురుட்டு ఇల్లామ இருக்காదు.
మామయ్య, దాని మెళ్ళో తాళి కట్టే వరకైనా దయచేసి నోరు మూసుకోండి.
కానీ ఒక్క విషయం, ఈ కార్పొరేషన్ కక్కుసు కాంట్రాక్టులు మాకు కావాలా?
ఆ ఏంటి? బ్రిడ్జి కాంట్రాక్ట్లు, రోడ్డు కాంట్రాక్ట్లు చేసే నన్ను కక్కస్ లెవెల్కి దించారే.
ఏం తల్లుడు, ఈ పెళ్ళైన తర్వాత ఎన్ పొన్ను లెట్రిన్ కழுவாదు. ఏనా మెయిన్ வருமானமே తాళి కట్టిన తర్వాత మీరు కట్ చేశారు కదా.
అల్లుడు, మీ வருమానం కాంట్రాక్ట్ வந்தது, அதுல ఇన్కమ్ వచ్చు, நாங்க ரெண்டு பேரும் பொழச்சு. ప్లీజ్ హెల్ప్ చెయ్యండి అల్లుడు.
అయ్యో, కంప్యూటర్ రేంజ్ వాడిని నేను కార్పొరేషన్ కక్కూసులు కడిగించేలా ఉన్నారే.
అల్లుడు హెల్ప్ చేయలేనా ఉనకు అల్లుడు?
ఏమండి అల్లుడు రొంబ తొందర చెయ్యాద, రెండు లెట్రిన్ కాంట్రాక్ట్ ఇస్తారు. లేడీస్ అందా எனக்கு, జెంట్స్ అందా మీకు.
మూడోది గట్టి పిల్లలకి నేను గడుగుతా.
That is మన ఫ్యామిలీ.
కర్మ.